జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu నాయుడు గారి మీద కీలక వ్యాఖ్యలు చేశారు తాజాగా. ఈ రెంటపాళ్ల పర్యటన తర్వాత, ఎందుకంటే రెంటపాళ్ల పర్యటనకు సంబంధించి ఆంక్షలు విధించడం, ఆ తర్వాత అక్కడ ఫ్లెక్సీ వివాదం జరగడం, ఇదంతా అంటే అసలు కంటే ఈ వివాదం పెద్దదైపోయింది. అసలు అక్కడ ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళారు, చనిపోయిన వ్యక్తి విగ్రహావిష్కరణకు వెళ్ళారు. ఓకే, అది కూడా అందులో కూడా లోపాలు ఎత్తి చూపించారు. ఎప్పుడో చనిపోయిన వ్యక్తికి ఇప్పుడు విగ్రహావిష్కరణ చేయడం ఏంటి, అలా అయితే మరి వాళ్ళ బాబాయ్ విగ్రహం ఎందుకు పెట్టలేదు, అక్కడ ఎందుకు విగ్రహావిష్కరణ చేయలేదు, ఇలా కొన్ని పాయింట్లు అయితే రేజ్ చేశారు. అంతేకాదు అసలు విషయం పక్కకి వెళ్ళిపోయింది, ఆయన విగ్రహావిష్కరణ ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతే ఒక కార్యకర్త ఫ్లెక్సీ పట్టుకొని రప్ప రప్ప నరికేస్తారంటే ఆ సినిమా డైలాగ్ పెట్టుకోవడం, అక్కడ అల్లర్లు జరిగినాయి, అల్లర్లు సృష్టించారు అనేది. అంటే ఇలాంటి అల్లర్లు జరిగితే కనుక రేపొద్దున్నే ఇంకా ఈయన ఎలాంటి పర్యటనలకు ఎలాంటి పరామర్శలకు కూడా అనుమతులు అయితే ఇవ్వరు పోలీసులు. ఓకే, అది ఏం జరుగుతుందని భవిష్యత్తు తేల్చాలి. అయితే ఈ నేపథ్యంలోనే Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఫైర్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. ప్రజల సమస్యల పట్ల ఎవరైనా గొంతు విప్పితే చాలు భూస్థాపితం చేస్తానంటున్నారు Chandrababu. 70 ఏళ్ల వయసున్న వ్యక్తి, సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి అనాల్సిన మాటలేనా? ఈ ఒక ఎల్లో మీడియా టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో మీడియా ఓనర్ ప్రతిపక్ష నాయకుడిని ఎప్పుడు భూస్థాపితం చేస్తారని అడగడం, దానికి ఇదిగో మొదలు పెట్టేస్తా త్వరలోనే చేసేస్తానంటూ ఈయన చెప్పడం ఎంతవరకు సమంజసం అనేది. ఈ వయసులో రెడ్ బుక్ పాలన ఏంటి, ఈ బెదిరింపులు ఏంటి, వాడిని తొక్కుతా వీడిని తొక్కుతా అనే మాటలేంటి? ప్రజలు దేవుడి దయతో అధికారంలోకి వచ్చారు. వచ్చిన అధికారంతో ప్రజలకు మంచి చేయాల్సింది పోయి ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యతను పక్కన పెట్టి అబద్ధాలు మోసాలతో పరిపాలన సాగిస్తున్నారు. ప్రజల కోసం ఎవరైనా ప్రశ్నిస్తే భూస్థాపితం చేస్తానంటూ బెదిరిస్తున్నారని చెప్పారు. ఈ సమావేశంలో కీలక వ్యాఖ్యలు అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలోనే అయితే ఇప్పటికే కార్యకర్తల్లో అయితే మార్పు వచ్చింది, ఒక విప్లవం వచ్చింది, అందుకే బయటకు వస్తున్నారంటూ కార్యకర్తలు కూడా వెనకేసుకొచ్చారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కీలకమైన అంశం ఏంటంటే మొన్నటి నుంచి చెప్తున్నది, అలాగే 2.0లో కార్యకర్తలకే పెద్దపీట వేస్తాను అని కూడా చెప్పడం. కార్యకర్తల్ని ఎట్టి పరిస్థితుల్లో విమర్శించే పని కానీ కార్యకర్తలను తప్పుపట్టే పని కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయరు. అది మన కార్యకర్త కాదనేది. ఇంకా ప్లకార్డు పట్టుకొని ఆయన వెంట వచ్చాడంటే ఆయన కార్యకర్త, ఇంకా ఆయన ఇంతకుముందు టీడీపీలో ఉన్నాడా ఇంకో పార్టీలో ఉన్నాడా అనేది పట్టించుకోవాలి. ఇప్పుడు అదే రవితేజ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి ఇంతకుముందు ఆ కార్డు ఉన్న టీడీపీ సభ్యత్వం ఉన్నా ఇప్పుడు అతను అరెస్ట్ చేశారనుకోండి, వైసీపీ కార్యకర్తనే చెప్పుకుంటున్నారు వాళ్ళు, మా కార్యకర్తను ఏమనట్లేదు, మారి వచ్చిన కార్యకర్తని చెప్పుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఈ తరహా వ్యాఖ్యలు చేయడం, భూస్థాపితం చేస్తాం అంటూ ఇంటర్వ్యూల్లో మాట్లాడడం ఇవేంటి అనేది, ఎందుకంటే ఈయన్ని రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తుడు అంటున్నారు కాబట్టి ఇవి కూడా నేరపూరితమైన వ్యాఖ్యలు Chandrababu నాయుడు కూడా చేస్తున్నారు, భూస్థాపితం చేసేస్తాము తొక్కేస్తాము అంటున్నారు అనేది ఆయన రీచ్ చేయాలనుకున్న పాయింట్.